ప్రముఖ వ్యాపారవేత్త కుమారులు అనుమానాస్పదంగా హత్య గావించబడి ఆ మృతదేహాలు బైక్ గోడౌన్లో దొరికాయి.
రెండు సెల్ ఫోన్ సిగ్నల్స్ మాత్రం హత్య జరిగిన ప్రతి చోట మ్యాచ్ అవుతున్నాయి.
వాళ్ళు తినడం చూస్తే మనుషులు తింటున్నట్టు లేదు.
ఫేస్బుక్లో అంతానికే నేనే స్పెల్లింగే.
పట్టుకోండ్రా దాన్ని.
నేను యాలుకల స్వామిని. ఎలాంటి ఆత్మైనా సరే వాళ్ళ వాళ్ళ మతాలకు చెందిన ఆచారాలకు కట్టుబడే ఉండాలి.
మమ్మల్ని బయటికి పంపించాలని ప్రయత్నించకండి.
అడుగుతుంటే
మేము చేసిన తప్పుకి వీళ్ళని ఎందుకు హింసిస్తున్నారు?